హలో అండి అందరికీ, welcome back to our channel. So ఈ వీడియోలో ఏంటి అంటే మా తులసి కోట ఉంది ఒకటి. సో అది పాతది ఉండే కానీ దానికి మొత్తం అంటే కింద పగిలిపోయింది అనమాట. సో పగిలిపోయింది ఇంట్లో పెట్టొద్దు అని చెప్పేసి మళ్ళీ దాన్ని పక్కకు పెట్టేసి కొత్తది అయితే తీసుకొచ్చాం అనమాట. సో కొత్తది తీసుకొచ్చిన తర్వాత దానికి పెయింటింగ్ అంతా కూడా వెయ్యాలి కదా. సో వేస్తేనే మంచి అట్రాక్షన్గా బాగుంటుంది అని చెప్పేసి మేమైతే ఇంకా నేను మా డాడీ ఇద్దరం కలిసి అయితే ఇంకా పెయింటింగ్ వేద్దాము అని చెప్పేసి ఇట్లా కూర్చున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఎల్లో పెయింట్ అయితే వేయాలి కాబట్టి ఇంకా తులసి కోటకి ఎల్లో పెయింట్ అయితే వేసేస్తున్నాను నేను. సో ఇంకా మంచిగా నీట్గా వేయాలి కాబట్టి చూసి వేస్తున్నాను. ఇంకా మా డాడీ తర్వాత వేసేసిండు అనమాట, ఇట్లా కాదు ఇట్లా వేయాలి అని చెప్పేసి తీసేసుకొని మొత్తం ఇంకా నీట్గా మంచిగా అంటే డబల్ కోటింగ్ వేసేసిండు అనమాట. సో అట్లా వేస్తేనే మనకి థిక్గా ఎల్లో కలర్గా మంచిగా కనిపిస్తుంది. సో ఒకటే కోటింగ్ వేస్తే కనుక కొంచెం సిమెంట్ కలర్ అట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో డబల్ కోటింగ్ వేస్తేనే ఎల్లో కలర్ లాగా మంచిగా కనిపిస్తుంది ఇంకా. సో అందుకోసమే చాలా రోజులు కూడా అట్లా ఉంటుంది అని చెప్పేసి డబల్ కోటింగ్ అన్నది వేసినాం అనమాట. సో ఇంకా వేసిన తర్వాత దానిపై నుంచి ఇంకా కొన్ని డిజైన్స్ అయితే వేసినాను నేను. మా husband green colour, red colour, white colour తీసుకొచ్చిండు. ఇంకా సన్న బ్రషెస్ ఉంటాయి కదా, సో మనం గడప పైన వేసేటివి, ఇంకా ఆ బ్రషెస్ అయితే తీసుకొచ్చిండు అనమాట. వాటితోటే నేను మొత్తం నీట్గా వేసినాను. అక్కడ ఓం అని కనిపిస్తుంది కదా, ఒక సైడ్ ఏమో ఓం ఉంది, ఇంకొక సైడ్ ఏమో స్వస్తిక్ ఉందన్నమాట. సో వాటిపైన కూడా నేను రెడ్ అండ్ గ్రీన్ కలర్ తోటి రెండు కలర్స్ తోటి అయితే నీట్గా డ్రా చేసేసినాను. సో ఇది ఇదంతా డ్రా చేయడానికి మాకైతే హాఫ్ డే పట్టింది. సో ఆద్యమ్మ స్కూల్కి వెళ్ళినప్పుడే ఈ పనులన్నీ పెట్టేసుకున్నాను నేను. ఎందుకనంటే మళ్ళీ వచ్చిన తర్వాత అది అస్సలు చేయలేదు మమ్మల్ని, ఇంకా పెయింటింగ్ అంతా కింద పడేస్తుంది, అది అది వేస్తా అని చెప్తుంది. కాబట్టి ఇంకా పిల్లలు పడుకున్నప్పుడే లేకపోతే వాళ్ళు లేన లేని సమయంలో చూసే మనం ఇట్లాంటి పనులు పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా అందుకోసమే నేనైతే ఆద్యమ్మ స్కూల్కి వెళ్ళిన తర్వాతనే ఈ పనులన్నీ పెట్టుకున్నా. సో చిన్న పాప కూడా పడుకుందనమాట ఆ టైంలో. ఇంకా అందుకోసమే కొంచెం టైం దొరికింది కదా, ఫ్రీ టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేసేసినాం అనమాట.
లాస్ట్ టైము గడపలకి పెయింటింగ్ వేసినప్పుడు కూడా నేను ఒక్కదాన్నే అన్ని గడపలకి వేసుకున్నాను. ఇంకా అప్పుడైతే మా తన్షమ్మ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉండే అనమాట, చిన్న బేబీ. ఇంకా మా అద్దె పాప అయితే మా మమ్మీ దగ్గర ఉండే. ఇంకా అప్పుడు నాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది అని చెప్పేసి ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే వేసిన అనమాట గడపలకి. సో అది కూడా చూపిస్తాను వీడియో. సో ఫైనల్లీ నేను ఎలా డిజైన్ వేశాను అన్నది లాస్ట్లో చూపిస్తాను. సో బాగొచ్చిందా బారాలే అని చెప్పండి. మరీ మొత్తం నింపేయలేదు. సో ఎంత మనకి వీలైతే అంత సింపుల్గా వేసుకోవాలి అని చెప్పేసి నేనైతే సింపుల్గా వేసేసిన అనమాట. ఇంకా సింపుల్గా వేసేసిన తర్వాతనే అది వన్ డే ఆరాలి కదా. సో ఎల్లో పెయింట్ వేసిన తర్వాత వన్ డే మొత్తం ఆరిన తర్వాతనే దానిపైనుంచి మళ్ళీ డిజైన్ అన్నది వేయాలన్నమాట. ఎందుకు అని అంటే అది పచ్చిగున్నప్పుడే మనం డిజైన్ వేస్తే మళ్ళీ మొత్తం చెడిపోతుంది కదా. సో అంత కష్టపడి వేసినందుకు మనకు ప్రయోజనం అన్నది ఉండదు. సో మేము ఇలా పెయింటింగ్ వేసిన తర్వాత ఫుల్ వర్షం వచ్చిందనమాట. ఇంకా వర్షంలో ఎక్కడ అంటే ఇది ఆయిల్ పెయింట్ కాబట్టి వర్షంలో ఉన్నా కూడా ఏం కాదు అని చెప్పేసి అనేసరికి మేమైతే దాన్ని సైడ్కి పెట్టేసినాం అనమాట. ఎవరు తొక్కని చోట్లో పెట్టేసినాము. సో ఇప్పటికీ ఇంకా మేము దాంట్లో మొక్క అనేది పెట్టలేదు అనమాట. మాకు ఇంకా టైం దొరకట్లేదు. సో మంచి రోజు చూసి తులసి మొక్కని ఈ కుండీలో అయితే పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కార్తీక మాసం వస్తుంది కాబట్టి సో మనకు మంచిగా డైలీ పూజ చేసుకోవడానికి వీలుంటుంది అని చెప్పేసి నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మా ఇంట్లో ఒక మంచి తులసి కుండీని పెట్టుకోవాలి అని చెప్పేసి. మాకు ఉండే, కాకపోతే ఏంటంటే బయట ఉండే అనమాట. సో అది కొంచెం కింద విరిగిపోయేసరికి ఇంకా నేనైతే దాన్ని ఎక్స్చేంజ్ చేసేసిన అనమాట. ఇంకా మంచిది తెచ్చుకుందాము.
సో చాలా వరకు అయితే బయట పెయింటింగ్ వేసి దానిపైన డిజైన్స్ వేసి అమ్ముతూ ఉంటారు. కాకపోతే నేను అంటే మొత్తం మేమున్న ఏరియాలో మొత్తం వెతికినా అనమాట. ఎక్కడ కూడా అసలు నేను కొంచెం పెద్ద సైజులు తీసుకుందాము అని చెప్పేసి కూడా చూసినాను. కాకపోతే ఇంతకంటే చిన్న ఉన్నాయి కానీ దీనికంటే పెద్ద సైజు అయితే నాకు దొరకలేదు. ఇంకా ఏం చెయ్యలేక ఇంకా లాస్ట్కి అయితే ఇట్లనే చేసేసినాం అనమాట. అంటే దీన్నే ఇంకా తీసేసుకున్నాం, ఫైనల్ చేసేసుకున్నాం. ఇది ఒక్కటే సైజు ఉంది, దీనికంటే ఇంకా చిన్న సైజే ఉన్నాయి కానీ పెద్ద సైజు అయితే అసలు లేవు. సో నాకు చాలా ఉండే అనమాట కొంచెం పెద్ద సైజులో తీసుకోవాలి అని చెప్పేసి, కానీ నాకు దొరకలేదు. ఇంకా దొరకకపోయేసరికి నేను దీంతో అడ్జస్ట్ అయిపోయాను అనమాట. సో దీన్నే మంచిగా మంచిగా చేసుకుందాము అని చెప్పేసి, ఏదైతే ఏముంది ఇంకా దేంట్లోనైనా పెట్టాల్సిందే కదా తులసి కొమ్మని అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే కొంచెం పెద్దగా ఉంటే మంచిగా దీపం పెట్టడానికి బాగుంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. సో ఇంకా దీన్ని కూడా దీపం పెట్టడానికి అంటే మనకు కొంచెం చిన్న సైజులో వచ్చింది, ఇంకా అదే చూపిస్తాను నేను. సో దానిపైన కూడా నేను చిన్నగా డిజైన్ వేసాను అనమాట. సో మంచిగా వచ్చింది డిజైన్ అయితే. సో ఈ రోజు అయితే మేము ఎల్లో పెయింటింగ్ అంతా వేసేస్తున్నాం కదా. సో ఇంకా ఎల్లో పెయింటింగ్ వేసేసి దాన్ని అయితే పక్కకు పెట్టేసినాం అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా దానిపై నుంచి మంచిగా డిజైన్స్ అంటే యూట్యూబ్లో చూశాను అనమాట. చూస్తే చాలానే వచ్చినాయి డిజైన్స్. కాకపోతే దాంట్లో ఇంకా నాకు నచ్చినవి సెలెక్ట్ చేసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసిన అనమాట. సో మరీ నింపేయకుండా కొంచెం కొంచెం అయితే వేసేసినాను. సో ఇలాగైతే మేము పెయింటింగ్ అయితే ఫినిష్ చేసేసుకుంటున్నాం అనమాట. సో మధ్యాహ్నం టైంలోనే ఇంకా ఎందుకు అని అంటే మళ్ళీ చెప్పినాను కదా స్టార్టింగే, మా పిల్లలు వస్తే అసలు చేయనియరు కాబట్టి ఇంకా ఫ్రీ టైం ఉన్నప్పుడే చేసుకోవాలి కాబట్టి ఇంకా మేమైతే ఇట్లా చేసేసుకున్నాం అనమాట. సో మీరు కూడా ఇలానే చేశారా? తులసి కుండిని ఎట్లా అంటే డిజైన్స్తోనే అమ్మినవి తీసుకొచ్చుకున్నారా, లేకపోతే నార్మల్గా తులసి కుండిని తీసుకొచ్చుకొని ఇట్లా పెయింటింగ్ వేసి డిజైన్స్ వేసారా అన్నది చెప్పండి. సో నేనైతే నేను ఫస్ట్ టైం కాబట్టి సో ఇంకా తీసుకొచ్చుకొని నాకు ఎక్కడ కూడా డిజైన్ దొరకలేదు. సో అందుకోసమే ఇట్లా తీసుకొచ్చుకొని నేనైతే పెయింటింగ్ అయితే వేసేసుకుంటున్నాను. సో దీని తర్వాత నేను మంచిగా పెయింటింగ్ ఎలా వేసాను ఏంటి అన్నది పెడతాను, చూసేయండి. సో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే వేరే వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో అందుకోసమే ప్లీజ్ do like అనమాట. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో చాలా చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో మీకు నచ్చితే అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మేమైతే ఇట్లా పెయింటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సో నెక్స్ట్ అయితే నేను ఎలా పెయింటింగ్ వేశాను అన్నది నేను చూపిస్తాను అనమాట. సో షార్ట్స్లో పెడుతూనే ఉన్నాను డైలీ, సో అది కూడా చూసేయండి. ఎంత జాగ్రత్తగా పిల్లలు లేనప్పుడే చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను కదా. సో ఇంకా ఎల్లో పెయింట్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆద్య పాప స్కూల్ నుంచి వచ్చిందనమాట. సో చూసి వావ్ ఎల్లో పెయింట్ వేసారా అని చెప్పేసి ఇంకా అది స్టార్ట్ చేసింది అనమాట. బ్రష్ తీసుకొని పెయింటింగ్ తీసుకొని మొత్తం గోడలకైతే వేసేసింది. ఇంకా అది కూడా పెడతాను వీడియో నేను. సో ఇంకా ఇన్ బయట కాకుండా ఇంటి లోపల కూడా వేసేసింది అనమాట పెయింటింగ్. సో ఇంకా వాళ్ళు పెద్దగా అయ్యే వరకు అవి కొంచెం స్వీట్ మెమరీస్ అనమాట వాళ్ళకి చూపించడానికి. ఇట్లా వేసిరు చూడండి మీరు పెయింటింగ్ అని చెప్పేసి ఇట్లుంటుంది అనమాట. పిల్లలతోటి ఎంత జాగ్రత్త చేద్దాం అనుకున్నా కూడా వాళ్ళకి అన్నీ తెలిసిపోతూ ఉంటాయి అట్లా, ఎందుకో ఏమో మరి తెలీదు. సో దీని తర్వాత నేనైతే డిజైన్ వేశాను, సో అది చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.